హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్ స్టైల్లో ఉప్మా అండి, అదేనండి టమాటా బాద్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలా గనక చేస్తే మనం అచ్చం భోజనాల్లో తిన్న టేస్ట్ లాగే ఉంటుందండి. ప్రాసెస్ చూసేద్దాము. ఒక 4 నుంచి 5 గరిటెల వరకు అయితే ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 50 గ్రాముల వరకు వేరుశనగ గుళ్ళునైతే తీసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఇట్లా చక్కగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత తాలింపు దినుసులు ఉంటాయి కదండి, పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు అవి కూడా వేసి చక్కగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్మాలో టేస్ట్ జీలకర్ర వల్ల చాలా బాగుంటుందండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత కరివేపాకును కూడా ఒక 5-6 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఉప్మాకి ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. కరివేపాకు చట్పట్లాడిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కూడా అయితే వేసి వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు వేయించేటప్పుడే కాస్త ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయండి. మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది ఉల్లిపాయలు మగ్గటం వల్ల. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక అర చెంచా వరకు పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మనం నార్మల్గా ఇంట్లో చేసుకునే ఉప్మాలో అయితే మనం పసుపు అయితే వేయము. ఈ ఫంక్షన్ స్టైల్ ఉప్మాలో అయితే మనం పసుపు కూడా వేస్తాము, టమాటా బాత్ కాబట్టి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలండి. టమాటాలు అయితే ఒక పావు కేజీ వరకు అయితే వేసుకున్నాము. ఈ టమాటాలు వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఈ టమాటాలు చాలా మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఈ టమాటాలు అనేది త్వరగానే మగ్గిపోతాయి. అందులోనూ మనం ఉప్పు వేసాము కాబట్టి ఇంకా త్వరగా మగ్గిపోతాయండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తే చూసారు కదండి, నేను చక్కగా మగ్గిపోయినాయో. కేజీ రవ్వ తీసుకున్నామండి మేమైతే. కేజీ రవ్వకైతే 2 లీటర్ల వరకు అయితే వాటర్ అయితే వేసుకున్నాము. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అయితే మరగనివ్వాలండి. ఎసరు మరిగిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న 1 కేజీ రవ్వ ఉంది కదండి, సన్న రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, కరాచీ రవ్వ అంటాం కదా, తెల్ల ఉప్మా రవ్వ. దాన్ని అయితే ఇలా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా అయితే ఇట్లా కలుపుకోవాలండి. ఇలా కలపకుండా వేసేస్తే కనుక రవ్వ అనేది ఉండలు కట్టేస్తుందండి. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా కలుపుతూ వేసుకున్న ఒక 5 నిమిషాలు ఉంచితే చాలండి, ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా అయితే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే పైన కాస్త నెయ్యి అనేది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
అంతే అండి, 15 నిమిషాల్లో చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఇలా టమాటా బాత్ అదేనండి ఉప్మా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఆ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీని ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Thank you for watching. For more videos. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారు మాత్రం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you.